ఈ ఏడాదిలో Vishwak Sen కథానాయకుడిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూడో cinema Mechanic Rocky. Gaami, Gangs of Godavari తర్వాత ప్రేక్షకుల తీర్పును కోరుకున్న చిత్రం ఇది. ఈ వారం విడుదలైన సినిమాల్లో బలమైన ప్రచారంతో ప్రేక్షకుల దృష్టిని ఆకట్టుకుంది. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ వీరు ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మరి సినిమా మూడు రోజుల కలెక్షన్స్ బాగున్నాయి. మరి నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. సినిమా టాక్ బాగానే ఉంది. ముందు నుంచి ఈ సినిమాకి మంచి హైప్ ఇచ్చారు. అలాగే స్టోరీ వైజ్ విశ్వక్ నటన అంతా బాగుంది. సో తొలి రోజు నుంచి యాభై శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. మూడో రోజు కూడా నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. స్టోరీస్ చూస్తే నగుమోము రాకేష్ అలియాస్ రాకీ Vishwak Sen బీటెక్ మధ్యలోనే ఆపేసిన యువకుడు. తండ్రి రామకృష్ణ నరేష్ అతను నడుపుతున్న గ్యారేజీలో మెకానిక్గా సెటిల్ అవుతాడు. సో గ్యారేజీలో రిపేర్లు చేయడంతో పాటు డ్రైవింగ్ కూడా నేర్పిస్తూ ఉంటాడు. రాకీ దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మాయ, శ్రద్ధా శ్రీనాథ్ అలాగే ప్రియ మీనాక్షి చౌదరి వస్తారు. రాకీ చదువుకునేటప్పుడు తన మనసుకి దగ్గరైన అమ్మాయి ప్రియ, తన స్నేహితుడి చెల్లెలు కూడా. వీరి మధ్య ప్రేమ ప్రయాణం మొదలనుకునేలోపు నాటకీయ పరిణామాలతో కాలేజీ వదిలేస్తాడు రాకీ. డ్రైవింగ్ స్కూల్ కారణంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసిన ప్రియ గురించి రాకీకి తెలిసిన కొత్త విషయాలేమిటి? ప్రియా కోసం రాకీ ఏం చేశాడు? వారిద్దరి జీవితాల్ని మాయ ఎలా ప్రభావితం చేసింది? ఈ విషయాలన్నీ వెండితెరపై చూడాల్సిందే. ఇది ఫక్తు కమర్షియల్ సినిమా. నేటి తరం ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే అంశం ఇందులో ఉంది. Vishwak Sen ఓల్డ్ గెటప్లో కనిపించి చేసిన హంగామా అలరిస్తుంది అభిమానులను. ద్వితీయార్థం సో సెకండ్ హాఫ్ ఈ సినిమాకి ప్రధాన బలం. అనూహ్యమైన మలుపులు సినిమాని రక్తి కట్టించాయి. ప్రతి పాత్ర కూడా ఒక కొత్త మలుపుతో తీర్చిదిద్దారు దర్శకుడు. మధ్యతరగతి ఆశ అవసరాల్ని ఆసరాగా చేసుకుని కొంతమంది చేసే మోసాల నేపథ్యాన్ని ఇందులో చక్కగా చూపించారు. Vishwak Sen ఇదివరట్లాగే అద్భుతంగా అలవాటైన పాత్రలో కనిపించారు. హుషారైన నటనతో పాత్రలో ఒదిగిపోయారు. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ బలమైన పాత్రలు చేశారు. ఇద్దరూ చాలా అందంగా కనిపించారు. వారి పాత్రలో నటనకు ప్రాధాన్యత ఉంది. సునీల్, నరేష్, హర్షవర్ధన్, రోడీస్ రఘు, హర్ష కీలకమైన పాత్రలో మెప్పించారు. సాంకేతికంగా సినిమా కూడా చాలా ఉన్నతంగా ఉంది. ఇక ఇప్పటివరకు ఈ సినిమాకి నాలుగున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. నేడు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.